శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయనే పూర్తి విషయాలతో పాటుగా రేపటి రోజున ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే మీరు కోరుకున్న వాటిని సాధించడంలో మీ కుటుంబ సభ్యులు మీకు తోడుగా నిలవబోతూ ఉన్నారు. వారి యొక్క సహాయంతో మీకు క్లిష్టతరమైనటువంటి పనులు అనేవి పూర్తి చేస్తారు. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు జీవిత భాగస్వామితో ఉండేటటువంటి మనస్పర్ధాలు దూరమైపోతాయి. ప్రేమ జీవితం కూడా రేపటి రోజున అనుకూలంగా సాగుతుంది. ఉద్యోగంలో ఉండేటటువంటి ఒడిదుడుకులు తొలగిపోతాయి. పని భారం తగ్గుతుంది. కెరియర్లో మీకు వృద్ధి కనిపిస్తోంది. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి వస్తే కనుక షూరిటీ సంతకాలు పెట్టుకున్న తర్వాతనే డబ్బులను ఇవ్వండి. ఆరోగ్యం విషయంలో మీకు కొన్ని చికాకులు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం పరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. విద్యార్థులకు చదువుల మీద ఆసక్తి పెరుగుతుంది. మీరు కొంత కష్టపడి చదివితేనే మంచి మార్కులని సాధించగలుగుతారు. బంధువులతో కానీ మిత్రులతో కానీ రేపటి రోజున మీకు శుభకార్యానికి సంబంధించిన ఆహ్వానాలు వచ్చే విధంగా కనిపిస్తోంది. ఉద్యోగ సంస్థలలో మీ పై అధికారులు మీ పైన పెట్టినటువంటి బాధ్యతలను మీరు సమర్థవంతంగా నిర్వహిస్తారు. నిరుద్యోగులకు చిరకాల స్వప్నం నెరవేరబోతూ ఉంది. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలలో పుంజుకుంటాయి. వ్యాపార పరంగా కూడా లాభం అనేది కనిపిస్తోంది. రాజకీయ వర్గాలకు ఆహ్వానాలు అందుకుంటారు. ఈ రాశి జాతకులకు రేపటి రోజున వ్యాపారపరంగా అభివృద్ధి అనేది ఉంటుంది. కళారంగం వారికి కొత్త అవకాశాలు వస్తాయి. స్థిరాస్తి వివాదాలు ఏమైనా ఉంటే అవి పరిష్కారం అవుతాయి. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలకు వెళ్తారు. చక్కటి ఉద్యోగం పొందే విధంగా కాలం కలిసి రాబోతూ ఉంది. ఒడిదుడుకుల నుంచి మీరైతే బయటపడతారు. గృహం కొనుగోలు చేసేటటువంటి మీ ఆలోచన ముందుకు సాగుతుంది. సంగీత సాహిత్య విషయాలపైన ఆసక్తి చూపుతారు. రేపటి రోజున కుంభరాశి వాళ్ళకి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున లలిత సహస్రనామ పారాయణ చేస్తే శుభయోగాలు కలుగుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.